Welcome to Chandana talks. Topic వచ్చేసి అతుకు లేకుండా బుగ్గల హ్యాండ్స్ అయితే కుట్టుకుందాం. ఈరోజు టాపిక్ వచ్చేసి దీన్ని రెండు ఫోల్డింగ్ చేసేసి మధ్యలో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. విడదీసి మనకు మిగిలిన క్లాత్ అదే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత ఎంత క్లాత్ అయితే మిగులుతుందో ఆ క్లాత్లో అట్లా రెండు ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. దాన్ని 2 హ్యాండ్స్ వచ్చేటట్టు మనము ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. రెండు ఫోల్డింగ్లు చేసుకుని దాని మీద మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ ఎలా చేద్దామో చూద్దాం. ఫోల్డింగ్ అయితే అయిపోయింది కదా. అది ఖర్చు అనేది మన పైకి వచ్చేటట్టు మార్కింగ్ మనకు క్లాత్ కనిపించేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు హ్యాండ్స్ పొడవు ఎంత ఉన్నాయో చూసుకోవాలి. 4 లేయర్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం కింద పైన రెండు కింద రెండు మొత్తం 4 అంటే 2 హ్యాండ్స్ వస్తాయి. అట్లా తీయడం వల్ల ఖర్చు మనం కిందికి పైనకి ఖర్చు లేకుండా సమానంగా తీసుకోవాలి. అది ఎంత హ్యాండ్ ఉందో అంత తీసుకుంటే పైన ఖర్చు కింద ఖర్చు పోయంగా 1 ఇంచు పట్టి అయితే కింద వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఖర్చు అయితే తీసుకుంటలేను. మీకు ఒకవేళ పెద్దగా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. 5 ఇంచెస్ పెడుతున్నా ఇక్కడ నుంచి ఇక్కడికి. ఆ 5 ఇంచెస్ ఎందుకంటే కుచ్చులు పెట్టుకోవడానికి. అక్కడ నుంచి అక్కడికి 7.5 arm round 7.5 ఉందండి, అందుకని 7.5 పెడుతున్నా. అక్కడ నుంచి అక్కడికి ఖర్చుకి 2 ఇంచెస్. ఇంకొంచెం క్లాత్ అయితే మిగిలింది చూసిరా, ఒక్క అతుకు కూడా పడదు. పడిన క్లాత్ ఇంకొంచెం క్లాత్ అయితే మిగులుతుంది మనకి. అక్కడ నుంచి అక్కడికి 2.5 తీసుకోవాలి. 2.5 తీసుకొని ఆర్మ్ రౌండ్ డౌన్, అది డౌన్కి ఒక లైన్ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి మధ్యలో. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈ 7.5 నుంచి 7.5 పెట్టుకున్నాం కదా, అదొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. 5 ఇక్కడ 5 ఇంచెస్ తీసుకున్నాం, అక్కడ 7.5 తీసుకున్నాం కదా, అక్కడికి ఒక మార్క్ అయితే చేసుకోవాలి. అక్కడ నుంచి అక్కడ ఇప్పుడు మంచి షేప్ అయితే చేసుకుందాం. దీన్ని షేప్ చేసుకొని నీట్గా చూసి షేప్ అయితే వచ్చేసింది కదా. అక్కడ నుంచి అక్కడికి, ఇక్కడ నుంచి అక్కడ 5 ఇంచెస్, అక్కడ 7.5 2 ఇంచెస్.
ఇప్పుడు కింద కూడా 5 ఇంచెస్ తీసుకుందాం, ఎందుకంటే పైన 5 ఇంచెస్ తీసుకుందాం, కింద కూడా 5 ఇంచెస్ అయితే కావాలి. 5 ఇంచెస్ తీసుకుందాం కింద కూడా. అక్కడ నుంచి అక్కడికి ఇప్పుడు చేతి వెడల్పు అయితే ఎంత ఉంటుందో అంత తీసుకోవాలి. అది అసలు, ఇది ఖర్చు రెండు. దీనైతే ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకుందాం. అది ఖర్చు కంటే ఎక్కువ ఎందుకు కట్ చేస్తుందంటే అసలు బుగ్గల హ్యాండ్స్ కదా, కొంచెం అటు ఇటు అయినప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువనే కట్ చేసిన. అక్కడక్కడ టక్స్ పెట్టుకోవాలి. 5 ఇంచెస్ కాడ మిడిల్ పాయింట్లో అక్కడ 7.5 దగ్గర ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఓపెన్ చేసేసుకోవాలి. మధ్యలో ఓపెన్ చేసుకుంటే రెండు హ్యాండ్స్ అయితే వెళ్తాయి మనకి. అవి 2 హ్యాండ్స్ వెళ్ళాలంటే మధ్యలో ఓపెన్ కట్ చేసేసుకుంటే 2 హ్యాండ్స్ వెళ్తాయి. ఇదంటే ఒకటి హ్యాండ్, ఇంకో హ్యాండ్ ఒకటి అక్కడ పక్కకి వేసిందాం కదా. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్, 2 హ్యాండ్స్. హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ వేసుకొని సేమ్ యాసిడ్ ఎట్లుందో అట్లా కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ వేసేసుకోవడానికి మెయిన్ క్లాత్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దానిపైన మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ అయితే పరిచేసుకుందాం. మెయిన్ క్లాత్ అయితే పెద్దగా లేదు, అందుకని చెప్పేసి కొంచెం అయితే అతుకుపడాల్సి వస్తుంది. నేను అతుకుపడదు అనుకున్నా కానీ కొంచెం అయితే పడుతుంది, ఏం కాదు. మెయిన్ క్లాత్కి మాత్రం ఈ రెండు ఇప్పుడు ఇట్లా వేసుకున్నాం కదా, పైన ఉన్న క్లాత్కి వచ్చేసి షేప్ పట్లు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ ఉన్న క్లాత్ అంతా మొత్తం కట్ చేసేసుకోవాలి. దీనికి వచ్చేసి ఏ హ్యాండ్కి హ్యాండ్ తీసేసుకోవాలి.
హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాం. కటింగ్ అయితే అయిపోయింది కదా, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టిచ్చింగ్ అయితే చేసేద్దాము. స్టార్ట్. కుచ్చులు అయితే చిన్న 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 కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. ఏ కుచ్చు కాకుచ్చు చిన్న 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 చిన్నగా పెట్టుకోవాలి. కుచ్చు ఎంత చిన్నగా పెట్టుకోవాలంటే మనకి ఎంత కావాలో అంతే చిన్నగా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కుచ్చులు. కానీ పెద్దగా పెడితే అంత మంచిగా అయితే అనిపించదు, చిన్న పెడితేనే మంచిగా అనిపిస్తుంది కుచ్చులు. అందుకే నేను చిన్నగా అయితే పెడుతున్నా. మీ ఇష్టం, మీ ఒపీనియన్ ఎట్లా, మీకు ఎట్లా కుట్టుకోవాలనిపిస్తే అట్లా కుట్టుకోండి. కింద కూడా అంతే ఆపోజిట్ పెట్టాలి. కింద మన పై ఇక్కడ లెఫ్ట్ సైడ్ కడితే అక్కడ రైట్ సైడ్ కట్టాలన్నమాట. ఆపోజిట్ కుచ్చులు అయితే పెట్టాల్సి ఉంటుంది. దానికి మొత్తం ఆపోజిటే పెట్టాలి, ఎందుకంటే కొంచెమైనా లేస్తాయి అనమాట ఆపోజిట్ పెడితే. ఆపోజిట్ పెట్టకుండా దానికి స్ట్రైట్గా పెట్టినామంటే మంచిగా అనిపించదు. అందుకని చెప్పి నేను ఆపోజిట్ అయితే పెడుతున్నా కుచ్చులు. ఆపోజిట్ అయితే పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. ఆపోజిట్ పెట్టుకోవాలి. అవి లెఫ్ట్కు ఉంటే ఇవి రైట్కు ఉండాలి, అట్లా ఇవి రైట్కు ఉంటే అవి లెఫ్ట్కు ఉండాలి. అట్లా కుట్టుకొని దీనికి పట్టి అయితే వేసేసుకుందాం. చేతికి చెప్పినా కదా 1 ఇంచ్ పట్టి అయితే వేసుకుందాం అనేసి 1 ఇంచ్ పట్టి అయితే కుడుతున్నా. దానికి దీనికి మంచిగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే మంచి లుక్ అయితే ఉంటుంది దీనికి. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ చేసుకుందాం. ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో ఫోల్డింగ్, ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో ఫోల్డింగ్ చేసుకుని దానిపైన లోపల నుంచి ఒక కుట్టు అయితే మనం ఫస్ట్ చేసిన కుట్టు ఉంది కదా, ఆ కుట్టు మీకెళ్ళి కుట్టేసుకుంటూ పోతే నీట్గా అనిపిస్తుంది అన్నమాట. ఆ కుట్టు మీద కుట్టు పడుతుంది. లోపలికి మలుచుకుంటూ ఆ కుట్టు మీద కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాల్సింది. అంతే అయిపోయింది. హ్యాండ్ అయితే కుట్టేసినాం కదా, ఇప్పుడు దాన్ని జాయింట్ అయితే చేసేసుకుందాం. అన్నీ సైజ్ అయితే మీకు అయితే తెలుసు కదా, అందుకని అయితే వీడియో అయితే మొత్తం పెట్టలే. అందుకే కొంచెం స్పీడ్ మోడ్ మూమెంట్లో పెట్టేసిన దీన్ని. సైడ్ జాయింట్స్, హ్యాండ్స్ ఎట్లా జాయిన్ చేసుకోవాలి అనేది స్పీడ్ మోషన్లో ఉంది. మీకు ఏమైనా చిన్న చిన్న వీడియో టిప్స్ ఏమైనా కావాలి అనుకుంటే నా ఛానల్లో కామెంట్ అయితే చేయండి. చేస్తే మీకు ఏది కావాలో అది వీడియో అయితే చేసి పెడతాం.
డబల్ స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్స్కి. డబల్ స్టిచ్ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
అయితే అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసినా కదా, దీనికైతే ఒక్క అతుకు కూడా కట్టదు. ఇదిగోండి చూడండి, ఒక్క అతుకు కూడా ఉండదు. ఏదానికైనా సరే కానీ ఒక్క అతుకు అయితే రాదు. ఒక అతుకు కూడా లేకుండా మనం మంచి బుగ్గల హ్యాండ్స్ అయితే కుట్టుకోవచ్చు. ఈ స్టిచ్చింగ్ వీడియో బాగుంది కదా. బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చేసి పైపింగ్ వితౌట్ థ్రెడ్ పైపింగ్తో అయితే వేసిన. దీనికి ఇదిగోండి పైపింగ్ ఒకసారి బాడీ మీద వేసుకుంటే ఇది మంచి లుక్ అయితే ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్స్ ఫుల్ వచ్చినాయి కుచ్చులు. ఇదిగోండి ఒక్క అతుకు కూడా లేకుండా చిన్న మనకెంత రిస్క్ ఉండదు. మామూలు బ్లౌజ్ కుడితే ఎంత టైం పడుతుందో ఈ బుగ్గల హ్యాండ్స్ కుడితే కూడా అంతే టైం పడుతుంది. ఎందుకంటే ఒక అతుకు కూడా లేదు. అతుకు లేసనే మనం బ్లౌజులు కుట్టాలంటే చాలా యాస్ట్ వస్తుంది కదా, విసుగు వస్తుంది. అబ్బా బుగ్గల హ్యాండ్సా కుట్టాలా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఒక అతుకు కూడా లేకుండా కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసిన. చూడండి, ఎవరికైనా యూజ్ అయితే ఈ ఛానల్లో చూసుకోండి. బాగుంది కదా బ్లౌజ్ నీట్నెస్ అంతా. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయిపోయింది బ్లౌజ్ కస్టమర్.